హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు egurum T V YouTube channel. Friends, Rajanna Siricilla జిల్లాలో ఉన్నటువంటి కేజీబీవీలలో నాన్ టీచింగ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ అయింది. కేవలం డిగ్రీ ప్లస్ మీ దగ్గర కంప్యూటర్ సర్టిఫికెట్ ఉంటే ఈ ఉద్యోగానికి అర్హులవుతారు. దీంతోపాటు బీకామ్ కంప్యూటర్స్ లాంటివి కంప్యూటర్ కోర్సు చేసినటువంటి వాళ్ళు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. సో పూర్తి వివరాలన్నీ కూడా ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందే చెప్తున్నా, ఇది కేవలం రాజన్న సిరిసిల్ల జిల్లా వాళ్ళకు మాత్రమే. మిగతా జిల్లా వాళ్ళకు వేరే వేరే నోటిఫికేషన్ మీ జిల్లాల వారీగా వస్తాయి. ఎందుకంటే మనకు స్టేట్ లెవెల్లో ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి మీ సమయాన్ని వృధా చేయదలుచుకోలేదు, నేను మీ ఎమోషన్స్ను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. రాజన్న సిరిసిల్ల జిల్లా వాళ్ళకు మాత్రమే ఇది యూజ్ఫుల్ అవుతుంది, మిగతా వాళ్ళకు అవసరం లేదు. ఇక్కడ నుంచి స్కిప్ అయిపోవచ్చు మిగతా వాళ్ళందరూ కూడా. ఇక నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. పత్రికా ప్రకటన. రాజన్న సిరిసిల్ల జిల్లా కేజీబీవీలోని ఖాళీగా ఉన్నటువంటి అకౌంటెంట్ మరియు ANM పోస్టులకు కాంట్రాక్టు పద్ధతిన పనిచేయుటకు అర్హత కలిగినటువంటి మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇక్కడ మహిళా అభ్యర్థులు మాత్రమే ఇక్కడ ఎలిజిబిలిటీ, ఎందుకంటే కేజీబీవీలలో ఉంటుంది కాబట్టి. దీనిలో కూడా పద్దెనిమిది నుంచి నలభై ఐదు ఏళ్ళ మధ్యలో వయసు ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. అండ్ ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఉన్నటువంటి స్టడీ సర్టిఫికెట్ల ఆధారంగా మాత్రమే స్థానికతను నిర్ణయిస్తారు. అంటే ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో చదువుకొని ఉండాలి. ఇక ఈ ఉద్యోగాలలో మూడు అకౌంటెంట్ ఉద్యోగాలు ఉన్నాయి. అకౌంటెంట్ ఉద్యోగాలకు ఇక్కడ రిజర్వేషన్లు ఇచ్చారు. ఈడబ్ల్యూఎస్లో ఒక పోస్టు, బీసీబీలో ఒక పోస్టు, ఓపెన్ కేటగిరీలో ఒక పోస్టు. ఇక మాకు ఎస్సీలకు లేవా, ఎస్టీలకు లేవా అంటే ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి ఉద్యోగాలకి అందరూ ఎలిజిబుల్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ ఎలిజిబుల్ అవుతారు. ఇక ANM ఉద్యోగాలలో కేటగిరీ వైజ్గా బీసీబీలా ఒక పోస్ట్ ఇచ్చిండు, ఓపెన్ కేటగిరీలో ఒక పోస్టు. ఓపెన్ కేటగిరీలో అందరూ ఎలిజిబుల్ అవుతారు ఇక్కడ కూడా. సో ఈ విధంగా ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక ఉద్యోగాలకు అకౌంటెంట్ పోస్టులకు కామర్స్ డిగ్రీతో పాటు certificate course in computer applications అంటే ఎంఎస్ ఆఫీసు, ఎంఎస్ ఎక్సెల్ అనే కోర్సులు లాంటివి, అంటే డీసీఏ, పీజీడీసీఏ లాంటివి ఉంటాయి కదా, అలాంటి కోర్సులు చేసి ఉండాలి. నేను ఇది ఎన్ని డిగ్రీ అనుకున్నా, sorry for that, commerce degree అనట. సో సారీ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే నేను మిస్గైడ్ అయ్యేది మిమ్మల్ని. కామర్స్ డిగ్రీ అంటే డిగ్రీలో కామర్స్ ఉన్నటువంటి వాళ్ళు లేదా బీకామ్ కంప్యూటర్స్ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళకు అంటే పీజీ ఉన్నటువంటి వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తారట. ఇది అకౌంటెంట్ ఉద్యోగాలకు మూడు ఉద్యోగాలకు. ఇక ANM ఉద్యోగాల విషయానికి వస్తే ఇంటర్మీడియట్తో పాటు ANM ట్రైనింగ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఇంటర్మీడియట్తో పాటు ANM ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండాలి. జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ చేసినటువంటి వాళ్ళకు ప్రియారిటీ ఇస్తారట, ప్రాధాన్యం ఇస్తారట. సో ఎంపిక అంతా కూడా మెరిట్ ఆధారంగా జరుగుతుంది. మీ యొక్క మార్కుల మెరిట్ ఆధారంగా మాత్రమే ఎంపిక అనేది జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ పూర్తి సమాచారం అంతా కూడా రాజన్న సిరిసిల్ల జిల్లా వెబ్సైట్లో ఉంటుందని ఇచ్చారు. ఇప్పుడు రాత్రి పదకొండు అవుతుంది నేను వీడియో రికార్డ్ చేసేదానికి. సో ఇదంతా కూడా పదకొండు ఇరవై ఐదు నిమిషాలు, ఇప్పుడు పదకొండున్నర అవుతుంది వీడియో రికార్డ్ చేసే సమయానికి. ఇంకా ఇది ఇరవై రెండో తారీఖు రేపు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, నోటిఫికేషన్ విడుదల రేపు. వెబ్సైట్లో ఇవేవి కూడా పెట్టలేడు. సో రేపు అప్లికేషన్ ఫామ్ ఎట్లా ఫిల్ చేసుడు ఏది అదంతా కూడా నేను రేపటి వీడియోలో మళ్ళీ చెప్తాను రేపు సాయంత్రం వరకు. సో అర్హత కలిగినటువంటి వాళ్ళందరూ కూడా డైరెక్ట్ జిల్లా విద్యాధికారి కార్యాలయంకు వెళ్ళి అక్కడ మీ అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాలి. రేపటి నుంచి అంటే రేపటి వరకు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎల్లుండి నుంచి ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే నాలుగు రోజులు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఈ నాలుగు రోజులు అప్లై చేసుకోవాలి. ముప్పై తారీఖు రోజు మెరిట్ లిస్ట్ పెడతారు. ముప్పై ఒకటి నాడు అభ్యంతరాలు స్వీకరణ ఇస్తారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ ముప్పై ఒకటి నాడు అంటే మూడో తారీఖు నవంబర్ రోజు పెడతారు. అండ్ వెరిఫికేషన్ సర్టిఫికేట్స్ కోసం వచ్చేసి నాలుగో తారీఖు నవంబర్ రోజు, అంటే మొత్తం మీద ఐదు ఆరో తారీఖు వరకు మీకు అపాయింట్మెంట్ అనేది అయిపోతుంది క్విక్గా. ఎందుకంటే ఇది పూర్తిగా కాంట్రాక్ట్ బేస్డ్ కాబట్టి తక్కువ శాలరీ ఉన్నప్పటికీ కూడా మంచిగా ఉంటుంది. తీసేసేటువంటి అధికారాలు చాలా తక్కువగా ఉంటాయి. అంటే మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చేంత వరకు కూడా తీసేసే అధికారాలు చాలా తక్కువ ఉంటాయి. సో ఇది మంచి అవకాశం కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ కామర్స్ డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళకు మంచి అవకాశం ఇది. సో కంప్యూటర్ చేసినటువంటి వాళ్ళకి కాబట్టి చాలా బాగుంటుంది, జాయిన్ చేయండి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి కోర్సులు చేసినటువంటి మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడపడుచులు అందరికీ షేర్ చేయండి. ఇది కేవలం ఆడవాళ్ళకు మాత్రమే కాబట్టి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేస్తారని ఆశిస్తూ సదా విద్యాసేవలో egurum T V YouTube channel. Thank you, thank you everyone.